ఉన్నాము. ప్రధానంగా ఈ శీర్షికలో మనము ఈ ప్రపంచం యొక్క వాస్తవికత ఏంటి, ఆత్మ సంతృప్తి ఎలాగా, సంపద అసలైనటువంటి సంపద ఏంటి, ఆత్మ సంతృప్తి, నిరపేక్ష భావాన్ని కలిగి ఉండడమే, ఆపేక్షత లేకుండా ఉండడమే, ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటున్నాం కదా. అలాగే ఇలాంటి శీర్షికలోనే ఆ కోవకు చెందింది ఒక ప్రవచనము, 527వ ప్రవచనము, రియాజు సాలిహిన్ హదీసు కిరణాలు గ్రంథము. ఈ గ్రంథం ఎవరికైనా PDF కావాలి అనుకుంటే నన్ను సంప్రదించండి, నా దగ్గర PDF ఉంది, నేను పంపిస్తాను. అందులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బుఖారీ మరియు ముస్లిం ఈ ఇరువురు కూడా సంకలనం చేసినటువంటి ఈ రెండు గ్రంథాల్లో కూడా ఉన్నది ఇది. ప్రవక్త వారు ఏం చెప్తున్నారంటే, ఇచ్చే చెయ్యి పుచ్చుకునే చెయ్యి కన్నా ఎంతో గొప్పది. నువ్వు ధనం ఖర్చు పెట్టినప్పుడు నీపై ఆధారపడి ఉన్న వారితోనే ముందుగా మొదలుపెట్టు. అవసరాలు తీరిన తర్వాత చేసే దానమే అత్యుత్తమమైనటువంటి దానం. అసలు రెండు మూడు విషయాలు ఇక్కడ మహాప్రవక్త చెప్తున్నారు. ఇచ్చే చెయ్యి పుచ్చుకునే చెయ్యి కన్నా గొప్పది అంటున్నారు. ఇచ్చే చెయ్యి అంటే దానం ఇచ్చే చెయ్యి, పుచ్చుకునే చెయ్యి అంటే దానం తీసుకునే చెయ్యి, సహాయం తీసుకునే చెయ్యి. ఇచ్చే చెయ్యి, ఇచ్చే చెయ్యి ఎప్పుడు కూడా గొప్పదే. కాబట్టి మహాశిలారా, మనము ఇచ్చే చెయ్యి కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇచ్చే చెయ్యి ఇచ్చే వారిలో ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. పుచ్చుకునే చెయ్యిలో మనం ఎంత మాత్రం కూడా ఉండకూడదు మహాశిలారా. నేను మొన్న ప్రవచనం తెలుసుకున్నాము, ఆత్మ సంతృప్తి ఏది ఎంతవరకు అయితే ఉందో అంతవరకు నాకు చాలు అన్న సంతృప్తి ఏదైతే ఉందో, ఆపేక్షత లేకుండా నిరపేక్ష భావాన్ని ఎవరైతే కలిగి ఉంటాడో అంతకు మించినటువంటి ధనవంతుడు లేడు అని చెప్పేసి మనం ప్రవచనం తెలుసుకున్నాం కదా. అలాగే మనము అడిగే అలవాటు అయినట్లయితే ప్రతి చిన్న విషయానికి అడుగుతూనే ఉంటాం. కాబట్టి దైవం ఈ విధంగా అడిగే వ్యక్తులు ఎంత మాత్రం కూడా ఇష్టపడడు. ఎందుకంటే ఆయన నిరపేక్ష భావాన్ని కలిగి ఉన్నటువంటి వాడు. దైవం యొక్క అస్తిత్వం ఏంటి? ఎవరిపై ఆధారపడి ఉండడు, ఒకరిని అడగడు కూడా. ఆయన తన దాసులు కూడా తనను తప్ప మరెవరిని కూడా అడగకూడదు. ఇది అయితే అవసరం లేకపోయినప్పటికీ కూడా అడగడం అనే అలవాటు అయిపోయింది అనుకోండి, ప్రతి చిన్న విషయానికి అడుగుతూనే ఉంటాడు. సరే, అవసరం ఉంది, అడిగాము, ఇచ్చేవారు ఇచ్చారు, అది వేరే సంగతి. ఏమండి, అవసరం ఉన్నప్పుడు ఆదుకునే అది బాధ్యత కూడా మనదే కదా. మన సాటివారు, మన స్నేహితులు, మన ఇరుగు పొరుగు వారు, మన బంధుమిత్రులు ఎవరైతే అవసరం నిమిత్తము ఉన్నారో, ఒకవేళ మనం ఇచ్చే స్థితిలో ఉన్నట్లయితే తప్పనిసరిగా వాళ్ళకి మనం ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, ఇచ్చే చెయ్యి ఎప్పుడు కూడా గొప్పగానే ఉంటుంది. కాబట్టి నువ్వు ధనాన్ని నీపై ఆధారపడి ఉన్న నేను దగ్గర వారికి, ఎందుకంటే మనము బయట వారి గురించి ఆలోచన చేస్తాము, మన కుటుంబంలోనే మన పరిసరాల్లోనే చాలా మంది అవసరార్థులు ఉంటారు, వారికి ముందు నువ్వు చెయ్యి అంటున్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. బయట వారికి చేస్తావు ఓకే, దగ్గర వారి నుండి నువ్వు మొదలుపెట్టు అంటున్నారు. Charity begins from the home అని చెప్పేసి ఇంగ్లీష్లో కూడా ఒక సామెత ఉంటుంది. కాబట్టి ఇంటి వారి నుండి మొదలు పెట్టాలి. అవసరం తీరిపోయిన తర్వాత నీ దగ్గర ఉన్నటువంటి ధనం ఏదైతే ఉందో దాన్ని దానం చేది అత్యుత్తమమైనటువంటి దానం అని చెప్పేసి ప్రవక్త వారు చెప్పడం జరిగింది. సర్వేజన సుఖినో భవంతు. వాఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి.